This is Revathi. Welcome back to writer Revathi channel. Hrudayaspandan episode number 24. బాబు విషయంలో కన్ఫ్యూజన్తో స్థిమితంగా ఉండలేకపోతున్న హృదయ్, అసలు ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
వసుంధరాదేవితో తన్నులు తిన్న మాయావతి, మాణిక్యం హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఇంకా బెడ్ మీదనే ఉంటారు. పెద్దమ్మ మిమ్మల్ని అంతగా కొడుతుంటే మీరేం చేస్తున్నారు అని అడుగుతాడు వాళ్ళ పుత్రరత్నం అయిన గోవిందు. మాయావతి ఆ నొప్పులతో ఇంకా బాధపడుతూ, తను కొడుతుందని చెప్పి మేము ఎదురు తిరిగి కొడతామా ఏమిట్రా? అలా కొడితే ఇంకేమైనా ఉందా? మనమిక తట్టా బుట్టా వేసుకుని రోడ్డు మీద పట్టమే కాదు, మన ప్రాణాల మీద కూడా నమ్మకం ఉండదు అంటుంది మాయావతి. అవునరా, వాళ్ళు ఏం చేసినా మనం సైలెంట్గా ఉండాలి, లేకపోతే మింగటానికి మెతుకు ఉండదు అంటాడు బెడ్ మీద నొప్పులతో ఇబ్బంది పడుతున్న మాణిక్యరావు. కర్మ పోయి పోయి మీకు కొడుకుగా పుట్టినందుకు నేను తల పట్టుకొని ఏడవాలి అంటాడు గోవిందు. నువ్వు కూడా మమ్మల్ని అలా తిడతావేంట్రా? నువ్వు చిల్లర దొంగతనాలు చేసి పోలీసులకి పట్టుబడి ఇప్పుడు జైలు నుంచి వచ్చావని గుర్తుపెట్టుకో అంటుంది మాయావతి. షబాష్ అంటూ చుడీదార్లో ఉన్న ఒక టీనేజ్ అందమైన అమ్మాయి చప్పట్లు కొడుతూ వాళ్ళ దగ్గరకు వస్తుంది. కూతుర్ని చూసి మాయావతి, మాణిక్యరావు సంతోషపడుతుంటారు. బెంగళూరు నుంచి నువ్వెప్పుడొచ్చావమ్మా అని అడుగుతుంది మాయావతి. ఈ రోజే వచ్చాను. నా చదువు అయిపోయిందని ఇక్కడికి వచ్చాను. రాగానే మీ వక్ర బుద్ధి గురించి పెద్దమ్మ చెప్పింది. మీకు ఈ శాస్తి జరగాల్సిందే అని నేను కూడా అనుకున్నాను. అయినా ఇక మీ బుద్ధులు మార్చుకోరా? ఎప్పుడు ఒకరి సొమ్ము కోసం ఆశపడుతూనే ఉంటారా అంటూ తల్లిదండ్రుల మీద కోపడుతుంది. నువ్వు రాగానే నీతులు మొదలుపెట్టావా అంటాడు గోవింద్ చెల్లెల మీద కోపం చూపిస్తూ. నువ్వు కూడా ఏమిట్రా, వాళ్ళతో పాటు నువ్వు అలాగే తయారయ్యావు. జైలుకి వెళ్ళి వచ్చిన నీకు ఇంకా సిగ్గు రాలేదా అంటూ అన్న మీద విసుక్కుంటుంది కావ్య. నన్ను జైల్లో పెట్టించింది ఆ హృదయ్, అందుకే అతని లైఫ్ సగంలోనే ఫినిష్ అవుతుందట్టుంది అంటాడు గోవింద్ హృదయ్ మీద కోపంతో. ఛీ నోర్మి, హృదయ్ అన్నయ్య హెల్త్ కండిషన్ విని నేను తట్టుకోలేకపోయాను. కానీ నువ్వు మాత్రం ఇంత దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. మనం ఈ మాత్రమన్నా బతుకుతున్నాము అంటే పెద్దనాన్న వాళ్ళ కుటుంబం వల్లనే అని గుర్తుపెట్టుకో అని అంటుంది కావ్య.
కానీ కావ్య మాటలు ఆ ముగ్గురిలో ఎవ్వరికీ కూడా మింగుడు పడక మూతులు మొహాలు తిప్పుకుంటారు. అంతలో డాక్టర్ అక్కడికి వచ్చి, మీ ఇద్దరినీ రేపు డిశ్చార్జ్ చేస్తున్నాం, రేపటి వరకు మీరు బ్యాలెన్స్ ఫీజు చెల్లించాలి, ఆ ఫీజు కట్టి వెళ్ళండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఫీజు అనగానే చేతిలో పైసలేని మాణిక్యరావు, మాయావతి కంగారు పడుతుంటారు. కొడుకు ఎలాగో అసమర్థుడని తెలుసు కాబట్టి కూతురు వైపు ఆశగా చూస్తుంటారు. ఏంటి నా వైపు చూస్తున్నారు అని అడుగుతుంది కావ్య. ఇప్పటి వరకు హాస్పిటల్లో ఫీజులు కట్టింది నువ్వే కదా కావ్య, ఈ కాస్త ఫీజు కూడా కట్టి మమ్మల్ని తీసుకెళ్ళు అంటుంది మాయావతి. నేను చదువుకుంటూ పార్ట్ టైం చేసిన సేవింగ్ ఉంటే ఆ డబ్బుని మీకు కట్టాను, ఇక నా దగ్గర డబ్బు లేదు అంటుంది కావ్య. అలా అంటే ఎలా కావ్య అంటాడు మాణిక్యరావు. నన్ను మాత్రమే అడుగుతారేంటి, చెట్టంత కొడుకు ఉన్నాడు కదా, అతను అడుక్కోండి అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇద్దరు కొడుకు వైపు చూస్తారు. ఇది మరీ బాగుంది, నేను జైలు నుంచి వచ్చిన సంగతి మీకు తెలుసు కదా, నా దగ్గర ఎక్కడుంది? ఒకవేళ నా దగ్గర డబ్బులున్నా మీకు ఇస్తానని ఎలా అనుకుంటున్నారు అంటూ గోవింద్ మాట్లాడుతుంటాడు. నైట్ భోజనం తర్వాత శ్రీనాథ్ గారు రూంలోకి వచ్చి ఒంటరిగా కూర్చొని హృదయ్ బాబు మీద చూపించిన కేరింగ్ అంతా గుర్తు తెచ్చుకొని హృదయ్కి కాల్ చేస్తుంటాడు. బింకుని జోకొడుతూ పక్కన కూర్చున్న హృదయ్ ఆ కాల్ చూడగానే బాబుకి డిస్టర్బ్ కాకుండా ఆ రూమ్ నుండి బయటకొచ్చి కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి డాడ్ అని అడుగుతాడు. బింకుకి ఎలా ఉంది, భోజనం చేశాడా అని అడుగుతాడు. ఇంతకు ముందే స్పందన బాబుకి భోజనం తినిపించింది, టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల వెంటనే పడుకొని నిద్రపోయాడు అని అంటాడు. అవునా అని, మరి నువ్వు భోజనం చేశావా అని అడుగుతాడు. చేశాను డాడ్ అని అంటాడు. నేనొకటి అడుగుతాను, దానికి సమాధానం చెప్పు హృదయ్ అంటాడు శ్రీనాథ్ గారు. ఏంటి డాడ్ అది అని అడగగానే, I hate Binku అని చెప్పి, బింకుని ఏమిట్రా నువ్వు అంతగా ఇష్టపడుతున్నావు అని శ్రీనాథ్ గారు కావాలని అడుగుతాడు. నేను బింకుని ఇష్టపడటమేంటి, అదేమీ లేదు అంటాడు నార్మల్గా స్పందిస్తూ. ఇష్టపడటం లేదా? I hate Binku అన్న దగ్గర నుంచి అసలు ఏం జరిగిందో అంతా ఒకసారి గుర్తు తెచ్చుకో అని అంటాడు శ్రీనాథ్ గారు. అన్నట్టుగానే హృదయ్ తండ్రితో I hate Binku అన్న దగ్గర నుండి బింకు కింద పడటం, అది చూసి ఆక మేఘాల మీద పరిగెత్తి బింకుని హక్కును చేర్చుకున్న దగ్గర నుంచి మొదలు బాబుని రూంలో పడుకోబెట్టడం, ఏడుస్తున్న స్పందనని దగ్గరికి తీసుకుని సముదాయించడం అంతా గుర్తొచ్చి ఆశ్చర్యపోతుంటాడు.
ఇక్కడ పడుకోవటానికి రాబోయిన వసుంధర శ్రీనాథ్ గారి మాటలు విని డోర్ దగ్గరే ఆగిపోతుంది. నీకు గుర్తు లేకపోతే నేను గుర్తు చేస్తాను విను హృదయ్ అని బింకు కింద పడగానే నీ ప్రాణం పోతున్నట్టుగా అల్లాడిపోయి ఆ బాబుని హక్కున చేర్చుకొని అంటూ భార్య వింటుందని విషయం తెలియక మొత్తం మాట్లాడుతుంటాడు. అది వింటున్న వసుంధరాదేవికి షాకింగ్లా ఉంటుంది. తండ్రి అలా విడమర్చి చెప్తుంటే హృదయ్ కూడా ఆశ్చర్యపోతుంటాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు బింకు మీద ప్రేమ చూపించలేదంటావా? స్పందన నీ దగ్గరికి తీసుకోలేదంటావా అని అడుగుతాడు శ్రీనాథ్ గారు. వసుంధరాదేవి ఆ మాటలు ఆశ్చర్యంగా వింటూ నిలబడితే, అది డాడ్ అంటూ హృదయ్ తడబడుతూ, బింకు విషయంలో నేనెందుకు అంతగా రెస్పాండ్ అయ్యానో నాకు కూడా తెలీదు డాడ్ అని అంటాడు సందేహంగా. శ్రీనాథ్ గారు నవ్వుతూ, తెలియకుండానే నువ్వు బింకుని ఇష్టపడుతున్నావు, అందుకనే అలా రెస్పాండ్ అయ్యావు. ఏమైనా నువ్వు వాళ్ళ మీద చూపించే కేరింగ్ చూశాక నాకు ముచ్చటగా అనిపించింది. సరేలే, ఇక ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక్కడ హృదయ్ కూడా ఫోన్ పెట్టేసి కన్ఫ్యూజన్లో ఉండిపోతాడు. శ్రీనాథ్ గారు ఫోన్ పక్కకు పెట్టి ఎదురుగా చూసేసరికి వసుంధరాదేవి ఆశ్చర్యంలో కనిపిస్తూ ఉంటుంది. తన ఆశ్చర్యం చూసి ఇప్పటి వరకు మాట్లాడుకుంది అంతా విన్నదని శ్రీనాథ్ గారికి అర్థమై, ఏంటి అక్కడే ఆగిపోయావు అని అడుగుతాడు. వసుంధరాదేవి దగ్గరికొచ్చి, ఇప్పటి వరకు మీరు మాట్లాడిందంతా నిజమేనా అని అడుగుతుంది. నిజమే కాబట్టి మాట్లాడాను అని అంటాడు. ఒక స్పందన విషయంలో తప్ప పింకు విషయంలో హృదయ్ చూపిస్తున్న కేరింగ్ ఇష్టపడక, అదేంటి శ్రీనాథ్, హృదయ్ ఆ బాబు మీద అంతగా ఎఫెక్షన్ చూపించడం ఏంటి? అసలే ఆ బుడ్డోడు హృదయ్ని చూడగానే డాడీ అని పిలిచాడు. ఇప్పుడు హృదయ్ ఆ బింకు మీద అంత ఎఫెక్షన్ చూపిస్తే ఇంకా ఏమైనా ఉందా? రేపటి నుండి వాడు మళ్ళీ డాడీ అని పిలిచినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అని అంటుంది. పిలిస్తే తప్పేముంది వసుంధర, పాపం ఆ పసివాడు తండ్రి ప్రేమకు ఆశపడుతున్నాడేమో. హృదయ్ బాబు మీద అభిమానం చూపించినంత మాత్రాన ఏమవుతుంది అని అంటారు శ్రీనాథ్ గారు. భర్త మాటలకు వసుంధరాదేవి కంగారు పడుతుంటుంది. ఇక్కడ హృదయ్ ఆ కన్ఫ్యూజన్లోనే రూంలోకొచ్చి నిద్రపోతున్న బింకును ప్రశ్నార్థకంగా చూస్తుంటాడు.
ఇలా కొన్ని క్షణాల తర్వాత, లేదు, ఈ బాబు మీద నేను అభిమానం చూపించటం ఏంటి, ఈ బాబుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళమని తనకు చెప్తాను అని మనసులో కఠోవుగా అనుకొని స్పందన కోసం రూమ్ నుంచి బయటకొస్తాడు. కిచెన్లో ఇంకా లైట్ వెలగడం చూసి తను కిచెన్లో ఉంది అని అనుకొని కిచెన్లోకి వెళ్ళేసరికి స్పందన కిచెన్లో ఓ పక్కన నేల మీద కూర్చొని ఎర్రటి పచ్చడి కలుపుకొని రేషన్ బియ్యంతో భోజనం చేయటం హృదయకి కనిపిస్తుంటుంది. ఇంకా స్పందన హృదయని చూడలేదు. ఏదో పని మనిషిలాగా మూలన కింద కూర్చొని ఆ పచ్చడి మెతుకులు తింటుంటే హృదయ్ మనసు చివుక్కుమంటుంది. తెలియకుండానే అతని కళ్ళు స్పందన వైపు బాధగా చూస్తుంటాయి. కానీ అంతకుముందు హృదయ్కి అతని తండ్రికి జరిగిన సంభాషణ గుర్తు తెచ్చుకొని, లేదు, ఈ తల్లి కొడుకు మీద నేను ఎలాంటి ఫీలింగ్స్ చూపించకూడదు, వారిద్దరికీ నాకు అసలు ఎలాంటి సంబంధం లేదు, అలాంటప్పుడు వాళ్ళ గురించి నేనెందుకు బాధపడాలి అని మనసుకి మొండిగా చెప్పుకొని మౌనంగా ఆ రూమ్ నుండి బయటకొస్తాడు. కానీ మనసు రాజీ పడలేకపోతుంది. కొద్దిసేపటికి స్పందన భోజనం చేయటం పూర్తి చేసి గిన్నెలు కడిగేసి బింకును తీసుకొచ్చుకొని నా రూంలో పడుకోబెట్టుకోవాలి అని అనుకొని బయటకొచ్చేసరికి హృదయ్ శూన్యంలోకి చూస్తూ ఉండటం స్పందనకి కనిపిస్తుంది. స్పందన అడుగులు హృదయ్కి వినపడి తన వైపు చూస్తాడు. పడుకోకుండా ఇక్కడ నిలబడ్డారేంటి, ఏమైనా కావాలా హృదయ్ గారు అని అడుగుతుంది. తనని చూడగానే కింద కూర్చొని పచ్చని మెతుకులు తినడం గుర్తొస్తుంది. కానీ ఆ ఎమోషన్స్ని మనసులో అణిచిపెట్టుకుంటూ, అది నా బెడ్ మీద నీ కొడుకు పడుకున్నాడు కదా, వచ్చి తీసుకెళ్తే నేను పడుకుంటాను అని అంటాడు. కానీ మనసు ఒక్కటి చెప్తే మాటలు ఇంకొక రకంగా వస్తున్నాయి అన్నట్టుగా హృదయ్ పరిస్థితి ఉంటుంది. నేను అదే అనుకున్నాను హృదయ్ గారు, ఇప్పుడే బాబుని తీసుకొచ్చుకుంటాను అని చెప్పి స్పందన వెళ్తుంటుంది. తను వెళ్తుంటే భారంగా చూస్తుంటాడు. ఆ భారమైన మనసుతోనే స్పందనకి కాస్త దూరంలో తన వెనక నుండి అడుగులు వేస్తూ వెళ్తుంటాడు. హృదయ్ రూంలోకి వెళ్ళేసరికి స్పందన బింకు మీద కప్పి ఉన్న బ్లాంకెట్ తీస్తుంది. అలా తీయగానే బాబు మోకాలికి కట్టు కట్టిన గాయం కనిపిస్తుంది. ఇద్దరికీ ఆ గాయం చూడగానే బాబు మీద మమకారంతో ఇద్దరి మనసులు భారంగా చలిస్తాయి. స్పందన అలా బాధపడుతూనే నిద్రపోతున్న బింకుని చేతుల్లోకి తీసుకొని వెళ్ళటానికి వెనక్కి తిరుగుతుంది.
ఎదురుగా హృదయ్ కనిపిస్తుంటాడు. హృదయ్ బలవంతంగా బాబు మీద కలుగుతున్న ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ని మార్చుకొని ఎప్పటిలా గంభీరంగా నటిస్తూ తనకు దారి ఇవ్వటానికి పక్కకి జరుగుతాడు. స్పందన మౌనంగా బాబుని తీసుకుని ఆ రూము నుండి వెళ్తుంటుంది. కానీ బాబుని అలా పంపించడానికి హృదయ్ మనసు అంగీకరించడం లేదు. అలా అని కాదు అని కూడా చెప్పలేకపోతున్నాడు. హృదయ్ చూస్తూ ఉండగానే స్పందన రూమ్ నుండి వెళ్ళిపోయింది. తన రూంలోకి వచ్చి చాప మీద బాబుని నిదానంగా పడుకోబెట్టి గాయం తగిలిన కాలుని జాగ్రత్తగా జరిపి పెట్టింది. వాడి తల కింద పల్చటి పిల్లో పెట్టి తర్వాత తను కూడా ఒక పిల్లో వేసుకుని బాబు పక్కన పడుకుంది. నిద్రలో ఉన్న కొడుకు వైపు ఆరాధనగా చూస్తూ స్పందన కూడా నిదానంగా నిద్రలోకి జారుతుంది. ఇలా టైం గడుస్తుంది. స్పందన, బింకు నిద్రపోతుంటారు. కానీ బాబుని పంపించిన హృదయ్కి నిద్ర పట్టట్లేదు. అటూ ఇటూ మెసులుతుంటే బింకు కింద పడి ఏడవటమే గుర్తొస్తూ లేచి కూర్చొని, పాపం ఆ గాయంతో ఎలా పడుకున్నాడో ఏమో అని అనుకొని ఇక అక్కడ నిలవలేక రూమ్ నుండి బయటకొస్తాడు. వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి విండో నుంచి లోపలికి చూస్తాడు. స్పందన నిద్రలో ఉంటుంది కానీ బాబు మాత్రం నిద్రలో అటూ ఇటూ మెసలటం కనిపిస్తూ ఉంటుంది. అలా మెసులుతుంటే ఆ గాయం నేలకు తగిలి ఆ నిద్రలో వాడు నొప్పితో ఇబ్బంది పడటం హృదయ్కి కనిపిస్తూ, నో, గాయమైన కాలుతో బాబు కింద పడుకోవటం మంచిది కాదు అని అనుకొని ఆ రూంలోకి వస్తాడు. స్పందన చెయ్యి బాబు మీద ఉంటుంది. ఇద్దరి నిద్ర డిస్టర్బ్ కాకుండా సైలెంట్గా వెళ్ళి బాబు మీద ఉన్న స్పందన చెయ్యి పట్టుకొని తన మొహంలోకి తెలియని ఆత్మీయతతో చూస్తూ నిదానంగా చెయ్యిని పక్కకు తీసి బాబుని చేతుల్లోకి తీసుకుంటాడు. స్పందనని చూస్తూ బాబుని ఎత్తుకొని బయటికొస్తాడు. మరి కొద్దిసేపటికి బాబుని ఎప్పట్లా బెడ్ మీద పడుకోబెట్టి, అమ్మయ్యా ఇప్పుడు తృప్తిగా ఉంది అని అనుకొని, ఏమైనా కానివ్వు, ఇలాంటి పరిస్థితిలో బాబుని ఆ చాప మీద పడుకోబెట్టకూడదు అని అనుకొని బాబు పక్కన పడుకున్నాడు. ఎంత వద్దు అని మనసుకి కఠినంగా చెప్పుకున్నా చెయ్యిని పిల్లోడి మీదకి పోనిచ్చి వాడి కాలుకు ఇబ్బంది కాకుండా బాబుని హత్తుకుంటాడు. ఇలా బాబుని హత్తుకొని ప్రశాంతంగా నిద్రపోతుంటాడు.
ఇక్కడ వసుంధరకు నిద్ర పట్టక రూంలో అటూ ఇటూ తిరుగుతుంటుంది. కొడుకుతో శ్రీనాథ్ గారు మాట్లాడిన మాటలు గుర్తొస్తూ, అసలు హృదయలో సడన్గా ఈ చేంజ్ ఏంటి? బాబు మీద అంత ఎఫెక్షన్ ఏంటి? స్పందనని ఆత్మీయంగా దగ్గరికి తీసుకోవడం ఏంటి? శరీర సుఖాన్ని ఇచ్చే అమ్మాయి గాని హృదయ్ తనని చూడాలని నా అభిప్రాయం. అంతకు మించి హృదయ్కి తన మీద ఎలాంటి ఫీలింగ్స్ కలగకూడదు. అసలు నా కొడుకు జీవితంలోకి ఆ స్పందనని బింకుని తీసుకొచ్చి ఏమైనా పొరపాటు చేస్తున్నానా? నేను చేస్తున్నది తప్పా ఒప్పా అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఉదయం 6 అవుతుండగా స్పందన మేలుకొని చూసేసరికి బింకు పక్కన కనిపించకపోయేసరికి కంగారు పడుతూ లేచి కూర్చొని, బింకు ఎక్కడికి వెళ్ళాడు? అయినా కాలు నొప్పితో వాడు నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి వాడు ఎలా వెళ్తాడు అని అనుకొని లేచి ఇల్లంతా చూస్తూ ఎక్కడా లేడేంటి అని అనుకుంటూనే హృదయ్ రూము వైపు వస్తుంది. బాబు ఆ రూంలో ఏమైనా ఉన్నాడా? అయినా ఆ రూంలోకి ఎలా వెళ్తాడు? మరి ఇంట్లో ఎక్కడ లేడు కదా అని అనుకుంటూనే హృదయ్ రూంలోకి అడుగులు వేసి లోపలికొస్తుంది. బెడ్ వైపు చూసేసరికి బాబు హృదయ్ కౌగిల్లో ముడుచుకొని పడుకొని కనిపిస్తుంటే హృదయ్ బాబు చుట్టూ ప్రేమగా చేయి వేసి హత్తుకొని పడుకోవటం కళ్ళకి కనపడుతుంది. కన్న తండ్రి కొడుక్కి ప్రేమని పంచుతూ పడుకోబెట్టుకున్నట్టుగా ఉన్న ఆ దృశ్యాన్ని చూడగానే స్పందనలో స్పందన లేకుండా పోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.